Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, నిన్న నేను ఏం చెప్పా ఫ్రెండ్స్, ఎవరు ఎలిమినేట్ అవుతారో 100కు 100% అని ఖచ్చితంగా వీరే ఎలిమినేట్ అవుతారని జెన్యూన్గా చెప్పిన. శ్రష్టి వర్మ ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతుంది, ఈరోజు హౌస్ నుంచి ఆమె వెళ్ళిపోయేది. అతి లీస్ట్ ఓటింగ్ వచ్చింది కూడా ఆశా శైనికి, శ్రష్టి వర్మకే రావడం జరిగింది. దీంట్లో ఖచ్చితంగా శ్రష్టి వర్మ హౌస్ నుంచి వెళ్ళిపోతుందని చెప్పా, ఖచ్చితంగా ఆమె హౌస్ నుంచి వెళ్ళిపోయింది. కాబట్టి ఫ్రెండ్స్, నా వీడియోస్ చూడండి, మీకు ఎప్పటికీ న్యూ అప్డేట్స్, మనకి సంబంధించిన న్యూ అప్డేట్స్ బిగ్ బాస్ సంబంధించిన ఎప్పటికప్పుడు మీకు ఇస్తూనే ఉంటా. ఎందుకంటే మీకు ఏదైనా ముందరనే నేను చెప్పేస్తాను మీకు బిగ్ బాస్ 9 గురించి. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, నిన్న మంచిగా అసలు నిన్న టాస్కులు నాగార్జున గారు అందరికీ టాస్కులు పెట్టడం జరిగింది. అంతేకాకుండా నిన్న మిరాయి టీం వాళ్ళు రావడం, సెలబ్రేషన్ చేసుకోవడం బిగ్ బాస్ హౌస్లో, అయితే మిరాయి సినిమా కూడా సూపర్ హిట్ కావడం, దీనివల్ల వాళ్ళు కూడా బాగా మిరాయి టీం కూడా వచ్చి బిగ్ బాస్ హౌస్ సభ్యులకి జోష్ నింపడం జరిగింది. నిన్న తేజ గారు ఈ ఇమాయిల్ని నా టీం, నేను అతని తరపున నేను ఆడతా అని కాసేపు వాదించడం, హరిత హరీష్ దానికి నేను తేజ గారిని నేను మీకు ఇవ్వను, నేనే నా తరపునే ఉంచుకుంటా అని చెప్పడం హరిత హరీష్ గారు. దీంతో పాపం తేజ గారు మనసొప్పకపోయినా కూడా హరిత తేజ హరీష్ గారి టీంతోనే ఆడడం జరిగింది. నిన్న కొన్ని కొన్ని టాస్కులు బాగా బాగా ఇమానియల్ బాగా ప్రభావితం చేసిండు, బాగా కడుపుబ్బ నవ్వించడం జరిగింది. అంతేకాకుండా శ్రష్టి వర్మ పాపం ఇంట్లో నుంచి ఎలిమినేషన్ అయ్యేటప్పుడు మన బిగ్ బాస్ గారు ఒక బిగ్ బాంబ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు మరి మీరు చేసిన పనులు ఎవరికి అప్పచెప్తారంటే సుమన్ శెట్టి గారికి అప్పచెప్పడం జరిగింది. ఇప్పటివరకు మీరు హౌస్లో ఎటువంటి పని చేయలేదు కాబట్టి మీరు చేయండి అన్న ఈ పనులు అంటే సరే అని సుమన్ గారు కూడా దానికి అంగీకరించడం జరిగింది. అంతేకాకుండా శ్రష్టి వర్మ గారు హౌస్ నుంచి పోయేటప్పుడు మీతో హౌస్లో జెన్యున్గా ఉన్న నలుగురు ఎవరు, జెన్యున్గా లేని నలుగురు ఎవరు పేర్లు చెప్పమనగా ఆమె ఆశా శైని, హరిత హరీష్, మర్యాద మనీష్ వీళ్ళ హౌస్లో జెన్యున్గా ఉన్నారని చెప్పారు. వీళ్ళు ఎటువంటి సెకండ్ ఫేస్ లేదని, వీళ్ళు జెన్యున్గా ఏదైతే ముందర ఉన్నదో అదే జెన్యున్గా చెప్తున్నారని చెప్పింది. అదేగా హౌస్లో జెన్యున్గా లేకుండా రెండో ముఖం ఉన్న వాళ్ళ పేర్లు చెప్పమంటే తనూజ పేరు చెప్పడం, తర్వాత రీతు చౌదరి పేరు చెప్పడం, తర్వాత భరణి గారి పేరు చెప్పడం జరిగింది. భరణి గారిని నేను అన్నా అన్నా అని నమ్మడం జరిగింది. కానీ భరణి గారు నా నమ్మకాన్ని వమ్ము చేశాడని ఆమె బాగా బాధపడుకుంటా టాస్కుల ఆమె గుడ్డు సంబంధించిన టాస్కుల గుడ్డు సంజన గుడ్డు గారు దొంగతనం చేసిన విషయం ముందు తెలిసినా కూడా తనుజ గారు కూడా చెప్పలేదు. నాకు అన్న అన్న అని నేను ఫస్ట్ కాంచి పిలుస్తున్న భరణి గారు కూడా నాకు ఆ విషయం చెప్పలేదని శ్రష్టి వర్మ గారు బాగా ఎమోషనల్ కావడం జరిగింది నిన్న ప్రోగ్రాంలో. ఆమె వెళ్ళిపోయేటప్పుడు బిగ్ బాస్ మాత్రం సుమన్ శెట్టి గారి పేరు మీద వేయడం జరిగింది. అయితే ఈరోజు మాత్రం సోమవారం ఎలిమినేషన్స్ జరుగుతున్నవి. ఎందుకంటే ఆల్రెడీ శ్రష్టి వర్మ గారు వెళ్ళిపోయారు హౌస్ నుంచి. ఇప్పుడు నాకు తెలిసి ఈ వారం ఖచ్చితంగా హరిత హరీష్ గారు టార్గెట్ అవుతారు హౌస్లో వాళ్ళందరికీ. ఎందుకంటే ఈసారి కామన్ సభ్యులు కూడా అందరూ ఓటింగ్కి ఖచ్చితంగా ఎలిమినేషన్ రౌండ్లో ఉంటారు. కాబట్టి ఈసారి సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ల మీద పగబట్టి ఉంటారు. ఎందుకంటే పోయినసారి నన్ను నామినేషన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని నామినేషన్ చేయాలని వాళ్ళు కంకణం కట్టుకొని ఉంటారు. అంతేవిధంగా హరిత హరీష్ మీద హౌస్లో ఉన్న వాళ్ళందరికీ వ్యతిరేకత ఉంది. కాబట్టి హరిత హరీష్ గారిని ఖచ్చితంగా ఈ వారం ఎలిమినేట్ రౌండ్లో ఆయన ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతాడు. ఆయన పేరైతే మనం పక్కా చెప్పుకోవచ్చు. సంజన గారు కెప్టెన్ కాబట్టి ఈసారి ఎలిమినేషన్లో ఆమె ఉండదు, ఆమెకి బోనస్ దొరుకుతుంది. అంతేకాకుండా ఆమె ఒకవేళ ఈ వారం ఈ ఎలిమినేషన్ నుంచి ఒకరిని తప్పించే అవకాశం ఉంటే అది సంజన గారి కెప్టెన్ రూపంలో ఇవ్వవచ్చు నేను అనుకుంటున్నా. ఒకవేళ ఇస్తే ఇవ్వవచ్చు. ఎందుకంటే అందరినీ ఎన్నుకున్న తర్వాత ఎలిమినేట్ అయిన తర్వాత ఒకరిని సేవ్ చేయమని బిగ్ బాస్ అడగవచ్చు. అప్పుడు సంజన గారు తన కెప్టెన్సీ రూపంలో ఒకరిని సేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో మొత్తం 14 మందిలే మిగలడం జరిగింది. మరి ఈ వారం ఎవరెవరు నామినేషన్ వస్తారో, ఎవరెవరిని టార్గెట్ చేస్తారో అనేది కూడా చూడాల్సిందే. ఖచ్చితంగా రెండో వారంలో మర్యాద మనీష్ గారు, హరిత హరీష్ గారు, తనూజ పుట్టస్వామి గారు, రీతి చౌదరి గారు, సుమన్ శెట్టి గారు, భరణి గారు, ఆశా శైని గారు నామినేట్ అయితే నేను అనుకుంటున్నా ఖచ్చితంగా వీరు నామినేట్ అవుతారు. ఆల్రెడీ మీకు ముందే చెప్పిస్తున్నా ఫ్రెండ్స్, వీళ్ళు ఖచ్చితంగా నామినేట్ అవుతారని. చూద్దాం ఈవినింగ్ రౌండ్లో. నేనైతే నా గెస్ ప్రకారం వీళ్ళు ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతారని నేను అనుకుంటున్నా. చూద్దాం ఈవినింగ్ వీళ్ళ పేర్లు ఉంటాయో ఉండవో. Okay friends, please subscribe my channel. మీకు ఎప్పుడు న్యూ అప్డేట్తో మీ ముందుకు వస్తుంటా.